Hi friends, welcome back to my channel bannuru PriyadharshiniReddy royals. ఈరోజు మా మమ్మీ మా చెల్లెల పిల్లలు వచ్చినారు. వాళ్ళతో కలిసి నేను కర్నూలుకి కొన్ని రోజులు ఉండడానికి వెళ్తున్నాను అనమాట. హెల్త్ బాగాలేదంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తున్నాడు అనమాట, లేట్గా వస్తున్నాడు. సో నాకు ఇక్కడ బోరింగ్గా ఉంటుంది, కొంచెం దిగులు అది తగ్గుతుంది అని చెప్పేసి అమ్మ దగ్గరికి పంపిస్తున్నాడు అనమాట. కొన్ని రోజులు అక్కడ ఉండి వస్తాను. మమ్మీ దగ్గరికి వెళ్తున్నాను, కొంచెం సంప్రదాయంగా వెళ్తున్నాను అనమాట. పుట్టింటికి కదా, అక్కడ అందరు చూస్తారు కదా, అందుకని. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే మాత్రం, ఒకవేళ మీకు తప్పకుండా నా వీడియోస్ అన్నీ నచ్చినా లైక్ కొట్టాలనిపించినా లైక్ కొట్టండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టాలనుకుంటే గుడ్గా కామెంట్ పెట్టండి, పర్సనల్ చాట్ వద్దు.
పెద్దమ్మ పెద్దమ్మ పెద్దమ్మ
హాయ్ బంగారు తల్లి, హాయ్, లవ్ you.
పెద్దమ్మ పాపతో ఆడుకుంటాం మేము.
కూర్చోమని చెప్పిన. ఏది చాక్లెట్లు ఊపిండి ఇచ్చిన, బాగున్నాయా? ఎర్లీ మార్నింగ్ అమ్మ వచ్చింది. అమ్మ దగ్గర కొన్ని రోజులు ఉందాం కర్నూలు అని చెప్పి మా హస్బెండ్ చెప్తే మా హస్బెండ్ చెప్పి వస్తున్నాను అనమాట. నెక్స్ట్ బయటకు వచ్చేసాం, తాళం వేసేసాను. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాడు, మా మామయ్య డ్యూటీకి వెళ్ళాడు, మా అమ్మ మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మా హస్బెండ్ లేకపోవడం వల్ల ఆటోలో నడుచుకుంటూ మా ఇంటికాడ నుంచి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఆటో కోసం అక్కడ ఇక్కడ దాకా రామని చెప్పారు. సో మమ్మీ నేను పిల్లలు ఇంకా ఎండకి వెళ్తున్నాం. అట్లనే ఆ నుంచి బస్ ఎక్కి వెళ్తాం బస్ స్టాండ్కి. ఫ్రెండ్స్, అందరూ హస్బెండ్స్ లేకుండా కూడా వెళ్తుంటారు పుట్టింట్లకి. సో నేను ఇప్పటి వరకు ఎప్పుడు మా ఆయన్ని వదిలి వెళ్ళలేదు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళాలనుకుంటే మా హస్బెండ్ వస్తేనే వెళ్తా అని పెట్టుకుంటుంటే, ఇప్పుడు ఫస్ట్ టైం ఆయన లేకుండా వెళ్తున్నాను చూడు, నా దిగులు మామూలుగా లేదు, కొంచెం బెంగగా ఉంది, మా ఆయన్ని మిస్ అవుతున్నాను. బాయ్ పతి దేవుడు గారు. చాలా లాంగ్ వరకు నడుచుకుంటూ వెళ్తున్నాం. సహస్ర అనే పాప అయితే నా వెంబడి వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఎండలు 9కే వచ్చేసాయి. మేము నడుచుకుంటూ వెళ్తుంటే అల్లా దేవుడు నాన్న ఉంటాడు కదా, ఆయన బైక్ మీద వచ్చినట్టు ఉండి నన్ను డ్రాప్ చేయడానికి అనమాట. ఫ్రెండ్స్, మేము నడుచుకుంటూ వెళ్తుంటే ఒక అంకుల్, ముస్లిం అంకుల్ వచ్చి, మేము తెలుగు వాళ్ళమే వచ్చి ఏమ్మా ఆటో పిలుచుకురావాలా, ఎండలకి వెళ్తున్నారు పసిపిల్లలతో పసిపిల్లని అని అన్నాడు. వద్దులే అన్న వెళ్ళిపోతుండే అని మా మమ్మీ అనింది. ఇంకా నన్నేమో సన్నపిల్ల తల్లి అని ఎక్కించుకున్నాడు.
కులాల పిచ్చి లేదు, అల్లా దేవుడిని కూడా నాన్న అని పిలుస్తాను. సో ఇప్పుడు అల్లా నాన్ననే వచ్చినట్టుంది. ఎవరో ఒక ముస్లిం అంకుల్ నన్ను వచ్చి, పాప ఉండే పని కదా, ఎండకి ఏం నడుస్తారమ్మా, ఇక్కడ తిప్పుతారా నీకు నచ్చిన చోట అని చెప్తే, సో ఇక్కడికి వచ్చామన్నమాట. నాగులకట్ట దగ్గర దింపమని ఆటో స్టాండ్ ఇక్కడ అమ్మ వాళ్ళు అక్కడ నడుచుకుంటూ వస్తున్నారు. సో నాకు దేవుళ్ళు ఎప్పుడు హెల్ప్ చేస్తానని చెప్తా కదా, మంచి చేసుకుంటే మంచి జరుగుతుందని నేను నమ్ముతాను అనమాట. సో దేవుళ్ళని కూడా నమ్ముతాను, అల్లా దేవుడిని కూడా నాన్న అని పిలుస్తుంటాను. సో ఆయన వచ్చిన అనమాట. యేసు ప్రభుని కూడా నేను ఇష్టపడుతుంటాను అనమాట. అందరి దేవుళ్ళు ఇష్టమే నాకు. సో నాకు దేవుళ్ళు హెల్ప్ చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళీ అల్లా నాన్న ఆటో పంపించాడు. ముస్లిం ఆటోలోనే వెళ్తున్నాం అనమాట ఎండకి. స్టాండ్కి వచ్చి కూర్చున్నాం. అమ్మ అవతల ఉంది, పిల్లలు ఈడ ఉన్నారు. నా జిడ్డి తల్లి ఈడ ఉంది.
హాయ్ హాయ్ షూ, హాయ్ చెప్పు అందరికి. హాయ్.
అమ్మా ఇట్లా చూడు.
మా పెద్దమ్మ నన్ను తీ పెద్దమ్మ వీడున్నా.
నన్ను తీ పెద్దమ్మా అన్నావు, మరి దా చూడు. ఇడికి బస్ స్టాండ్లో మా పాప ఏడుస్తుంటే మా మమ్మీ తిప్పుతుంది.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు హాయ్ ఫ్రెండ్స్ ఆపే పట్టేటట్టుంది వచ్చి రావడానికి. అవును చూడు. ఏ కోళ్ళు
ఇంట్లో
నవ్వాల వీడియో తీస్తున్నాదా? అంటే కొట్లాడుకోవద్దు.
పిల్లలన్నీ అడ్డం వస్తుంది పెద్దమ్మ నాకు.
నేనేం చెప్పినా నీకు? ముందుకు రా కొంచెం, తల వచ్చు. ఇప్పుడు కర్నూలు బస్సు ఎక్కినాం. ఇక్కడ వచ్చేసి బస్సులో ఎక్కి కూర్చున్నాము ఫ్రెండ్స్. ఎండకైతే అసలు బస్సు దొరకడమే కష్టం. కర్నూలుకి ఇంతమంది ఉన్నారనిపించింది. తోసుకుంటూ తోసుకుంటూ దొబ్బులాటలు వెళ్ళాల్సి వచ్చింది. నెక్స్ట్ చిన్నపిల్లలు ఉన్నారని కూడా లేకుండా ర్యాష్ అండ్ రఫ్గా దుష్టుల్లా ప్రవర్తించారు. మేము అట్లే వచ్చామన్నమాట. కూర్చొని మేము వీడియో తీసుకుంటున్నాం. బస్ స్టాండ్లో దిగినాం, కర్నూలు బస్ స్టాండ్లో. ఇంకా వెళ్ళేది ఉంది.
ఐషు
శారీ ఎట్లా అంటే అట్లా అయిపోయింది.
ఒరే చెడికడా
అమ్మా అమ్మ ఇటు చూడు.
మా
ఆటోలో వెళ్తున్నా ఇంటికి.
హాయ్ ఫ్రెండ్స్.
నా బంగారు కొండతో. అమ్మ చూసినారా ఫ్రెండ్స్, అన్ని బరువులు మోసుకుంటా నేను ఎత్తుకుంటా అమ్మని ఎత్తుకొని పోతుంది. వీళ్ళు పిల్లలకి తెచ్చింది, నన్ను ఒక్కటి కూడా పట్టుకొని ఇస్తలేదు ఫ్రెండ్స్. మా పాపని కూడా ఎత్తేసుకుంది అనమాట. ఇంటికి వచ్చేసాం. ఆ సందులో మా ఇల్లు, రోడ్డు పై నుంచి ఆటో దిగి ఇంటికి వచ్చేస్తున్నాం. ఇంటికి వచ్చేస్తున్నాం. ఇంటికి వచ్చేస్తున్నాం. నాకు థమ్స్అప్ ఇష్టం అని మా అమ్మ థమ్స్అప్ తీసుకుంటుంది. అంగడికి వచ్చినాము, తాళం ఈడ ఉన్నది, పిచ్చుకుంటుంది.
హాయ్ పిల్లలు, హాయ్ హాయ్ ఫ్రెండ్స్. మాకేమో ఫ్రూటీలు, మాకేమో ముగ్గురకి నలుగురకి రెండు ఫ్రూటీలు, ఫ్రూటీలు కాదు ఫ్రూటీలు, ఫ్రూటీలు.
మీరందరు పిల్లలు అంట వీళ్ళు. మా పాప ఎండకి నలిగిపోయింది. మా అమ్మ అయితే ఇంకా ఎండలకి నలిగిపోయింది. తను శ్రీ రిషి. చెప్పు తల్లి. దా నాన్న. హలో ఫ్రెండ్స్, ఇంటికి వచ్చేసాం.
Hi friends.
అమ్మ వస్తుంది.
Okay okay. ఇప్పుడు ఎండకి ఇటుకొచ్చినాం, చెమట ఎట్లా కారిపోతుంది తల్లి. మా మమ్మీ మా పాపని ఎత్తుకొని వస్తుంది.
పెద్దమ్మ, పెద్దమ్మ, ఇదిగో చూడు నావి. దీంట్లో ఏమో కార్డులు ఉన్నాయి దీంట్లో. పెద్దమ్మ.
ముఖం చేతులు కడిగడానికి వెళ్తుంది మా పాపవి. కొట్టుకోకండి, ఫ్రూటీలు కొనిచ్చింది కానీ నిదానంగా తినండి అంతే. కొట్టుకోవడం.
పెద్దమ్మ వల్ల నా కార్డులు ఆడకనిక.
నీ కార్డులా బాగున్నాయి, తర్వాత వస్తలే. సరే. మా పాప ఏడుస్తుందని చెప్పేసి అమ్మ నాకు పాలు ఇమ్మని చెప్పింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చినాం అనమాట. పుట్టింటికి వస్తున్నా అన్నట్టు శారీ కట్టుకున్నా, మా హస్బెండ్ కొనిచ్చినది. శారీ ఎలా ఉంది? మా హస్బెండ్ కొనిచ్చినా అంటే నా పతిదేవుడు. ఫ్రెండ్స్, పెళ్ళి కాకముందు అయితే మా ఆయన బ్లాక్ ఉన్నాడు అది ఇదని వద్దని చెప్పినాను, కానీ పెళ్ళైనాక మాత్రం ఆయన నాకు దేవుళ్ళ కంటే ఎక్కువ అనమాట. పతి దేవుడు. నాకు దుర్గమ్మల ఆలోచనలు ఉన్నాయని చెప్పాను కదా, అలా అనమాట. ఆయన కన్నా తెల్లగా ఉండే వాళ్ళు వచ్చినా నేను ట్రాప్ అవ్వడం, అల్ప స్త్రీలో నడుచుకోను. దొమ్మల మీద నీళ్ళు అయితే కొట్టి చంపుతాను అనమాట. ఖాళీ వస్తుంది కదా, కోపం ఎక్కువ. ఎవరికి అట్లా ఫేక్గా పడను నేను. మా హస్బెండ్ నాకు పతిదేవుడు. ఇప్పుడు మా ఆయన నల్లగా ఉన్నా కూడా నాకు ప్రాణేశ్వరుడు అనే చెప్పాలి. దుర్గమ్మల ఆలోచనలు ఉన్నాయని చెప్తా కదా, అందుకని ఆయనే నాకు ఎక్కువ అనమాట. ఎవరైనా పుట్టింటికి వస్తుంటే హ్యాపీగా ఉంటారు కదా, నేను మాత్రం కొంచెం దిగులు ఏడుపు అనమాట. ఎందుకంటే మా హస్బెండ్కి నేనంటే టైంకి తినిపించడం అట్లాంటివి చేస్తాను. కొంచెం వదిలేసి వస్తుంటే దిగులు అనిపించింది అనమాట. ఆయన ఎట్లా డ్యూటీకి వెళ్తుంటే అన్ని జాగ్రత్తలు చెప్పి వచ్చినాను, తింటుండు టైంకి, వెళ్తుండు, హ్యాపీగా ఉండు అని చెప్పి మాట్లాడి వచ్చినాను అనమాట. అయినా మిస్ అవుతున్నానని వచ్చేటప్పుడు కొంచెం లైట్గా ఏడుపు వచ్చింది. కొంచెం బాధ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఎంతైనా భర్త కదా. ఇప్పుడు శారీ చేంజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మ ఇంటికి వచ్చేస్తాను. ఇక్కడ కొన్ని రోజులు ఉండి మళ్ళీ నంద్యాలకు వచ్చేస్తాను మా ఆయన ఇంటికి అనమాట. అంటే అమ్మ ఇక్కడ ఉండు అక్కడ ఉండు అని చెప్పింది, ఒకే చోట ఉండిపోకు, దిగులు బెంగ అని చెప్పింది. సో వచ్చినాను. మా హస్బెండ్ కూడా వచ్చింటే బాగుండేది, కొంచెం దిగులుగా ఉంది. పర్వాలేదు, హ్యాపీగానే ఉన్నాను. యశు, అప్పుడు డాడీ ఉన్న ఇంటికి వచ్చేసినా మా బుజ్జి తల్లితో కొత్త గౌన్లు వేసింది బుజ్జి తల్లి, ఐషు తల్లి, లడ్డు తల్లి. ఐషో మా అమ్మతో కబుర్లు చెప్తుంది. ఐషో దా దా ఐషో.
దేవుడా, ఏం భాష అది?
అట్ట నడుస్తుంది గట్టిగా. ఇంకా ఎన్నో ఉన్నాయన్నమాట అంటే జ్ఞాపకాలు పిల్లవి, కానీ దిష్టి తగులుతాను వీడియోలో పెట్టడం లేదు.
తీసినావా?
తీసిన.
మా ఆయన లేకుండా ఇంతవరకు పుట్టింట్లో ఎప్పుడు వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఎప్పుడు వెళ్తే మా ఆయన్నే తీసుకొని వెళ్ళాలనుకుంటాను. పార్వతీ దేవత శివుడు లేకుంటే ఎలా ఏడుస్తుందో అలా నాకు దుర్గమ్మ ఆలోచనలు, ఆది దంపతుల ఆలోచనలు ఉన్నాయన్నమాట. అలా నేను మా హస్బెండ్‌ని రెస్పెక్ట్‌ఫుల్‌గా పార్వతీదేవత వాళ్ళ హస్బెండ్‌ని శివుడిని ఎంత ఆరాధిస్తుందో, నేను గౌరవిస్తుందో అట్లా మా ఆయనను కూడా ఆది మేమిద్దరం పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఆది దంపతుల్లో ఉండాలనుకున్నాను. ఆయన్ని వదిలేసి వస్తున్నప్పుడు కొంచెం బెంగ, దిగులు అనిపించి ఏడుపొచ్చింది నాకు. ఆ తర్వాత ఆయన కోసం తప్పించాను. వీడియో కాల్స్ చేశాను, ఫోన్ చేశాను. ఆయన కూడా అక్కడ నన్ను తలుచుకొని నేను ఇప్పుడే తలుచుకుంటున్నా, నువ్వు వీడియో చేసావు, కాల్ చేసావు అని మాట్లాడాడనమాట.